ప్రియమైన దేవుని బిడ్డలందరికీ వందనములు. ఈరోజు వాక్యం ఏమిటంటే, విగ్రహం ముందు పెట్టింది తినవచ్చా లేదా అనే కాన్సెప్ట్. చాలామంది విగ్రహంలో ఏమి లేనప్పుడు విగ్రహం ముందు తినవచ్చని కొంతమంది, తినకూడదని కొంతమంది అని చాలా రకాలుగా అంటున్నారు. దాన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలో, అట్లా విగ్రహం ముందు పెట్టింది తినవచ్చు తినకూడదు ఈ వాక్యం ద్వారా తెలియజేసుకుందాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు ఎటువంటి బైబిల్ తెలియదు, ఖురాన్ తెలియదు, రామాయణం గురించి కానీ భగవద్గీత కానీ తెలియదు. ఈ మూడు తెలియకుండా విగ్రహం ముందు పెట్టింది తినవచ్చా తినకూడదా అనేది మనకి ఎలా తెలుస్తుంది? కొంతమందికి చెప్పిన మాటల వల్ల తెలుస్తుంది, కొంతమంది ఎక్కడన్నా మీటింగ్ జరుగుతుంటే వాటిని వినటం ద్వారా తెలుస్తుంది, కొంతమందికి అటు వినటానికి తీరిక లేదు, ఇటు చెప్పిన మాటల తీరిక లేదు, బిజినెస్లో బిజీగా ఉంటారు, లేకపోతే ఉద్యోగంలో బిజీగా ఉంటారు. వీళ్ళందరికీ కామన్గా ఎలా తెలుస్తుంది? కొంతమంది చాలామంది బైబిల్, భగవద్గీత, ఖురాన్ ఈ చదవటానికి కూడా చాలామందికి టైం ఉండదు, ఇంట్రెస్ట్ ఉండదు, చదవ బుద్ధి అవ్వదు. కానీ వీళ్ళందరికీ విగ్రహం ముందు పెట్టింది తినవచ్చా తినకూడదా అనేది ఎలా తెలుస్తుంది అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. దేవుడు మనకిచ్చిన జ్ఞానంతో మనం దీన్ని ఎలా తెలుసుకోవాలి? పుట్టుక గురించి ప్రతి ఒక్కరూ ఎలా ఆలోచిస్తున్నారు, ఎదుగుదల గురించి ఎలా ఆలోచిస్తున్నారు, అదేవిధంగా మరణం గురించి కూడా ఆలోచిస్తే ప్రతి ఒక్కరికి అనేక ఆలోచనలు వస్తాయి. అందుట్లో ఒక్క ఆలోచనే ఇది, మనం విగ్రహాలకి, చెట్లకి, వీటికి పూజించకూడదా పూజించవచ్చా అనేది ఇదొక అందులోనే ఒక ఆలోచన మాత్రమే. ఇలాంటి ఆలోచనలు చాలా ఉంటాయి. ప్రతి ఒక్కరు పుట్టుక, మరణం, ఎదుగుదల గురించి ఆలోచించే ప్రతి ఒక్కరికి అనేక ఆలోచనలు వస్తాయి, దైవపరంగా, వృత్తిపరంగా, ఎదుగుదల పరంగా. అందుట్లోనే ఒక ఆలోచనే ఈ ఆలోచన. అదేమిటంటే, విగ్రహాలకి, చెట్లకి, పుట్లకి మనం పూజించవచ్చా పూజించకూడదా, ఎందుకు పూజించకూడదు అనేది ఈరోజు వాక్యం. ప్రియమైన దేవుని బిడ్డారా, మానవుడు విగ్రహాన్ని ప్రత్యేకంగా చూడనప్పుడు, విగ్రహాన్ని దేవుడిగా భావించినప్పుడు, కొలవనప్పుడు తినవచ్చు. ఉదాహరణకి చెబుతున్నాను, దేవుడు సృష్టి మొత్తం మానవుని కోసమే సృష్టించాడు. ఇంకా లోతుకెళ్తే తల్లి తండ్రి ఎవరి కోసం సంపాదిస్తారు? తన బిడ్డల కోసం. తన తరం తర్వాత తరతరాలు తన బిడ్డలు అనుభవించడానికి, వాళ్ళు కష్టపడి జీవించకుండా హ్యాపీగా జీవించడానికి సంపాదిస్తారు. అదేవిధంగా దేవుడు కూడా మానవుడికి అన్నీ సృష్టించారు. సృష్టించి అన్నీ ఉపయోగపడేలా చేశాడనమాట. కానీ మనం ఏం చేస్తున్నాం? వాటిని పూజిస్తాం. అలా పూజించకూడదు. ఎందుకంటే ఇప్పుడు తల్లిదండ్రి వారసత్వంగా వచ్చింది, తల్లిదండ్రులు మనకిచ్చింది, మనం పూజిస్తూ కూర్చుంటే అది డెవలప్ అవ్వదు. మళ్ళీ పూజిస్తూ ఉంటే ఆ చెట్లకి, ఆ వాటర్కి, అన్నిటికీ పాడైపోతాయి, దేనికి పనికి రాకుండా దాని వాల్యూ జీరో అవుద్ది. అదేవిధంగా దేవుడు సృష్టి మొత్తం సృష్టించి మనకి జ్ఞానాన్ని ఇచ్చి భూలోకంలో కానీ వాటర్ అంటే సముద్రం లోపల కానీ నీటి లోపల కానీ అన్నిటికంటే తెలివైనవాడు జ్ఞానవంతుడు, జంతువుల కంటే వీటన్నిటికంటే తెలివైనవాడు జ్ఞానవంతుడు మనుషుడు మాత్రమే. ఆ జ్ఞానాన్ని మనిషికి ఇచ్చాడు. మనిషికి ఇచ్చి మనిషికి కావాల్సినవన్నీ దేవుడు సృష్టించాడు. సృష్టించి దీనిని ఉపయోగించుకుని మీరు అభివృద్ధి అవ్వండి, డెవలప్ అవ్వండి అని దేవుడు చెప్పాడు. కానీ ఇక్కడ అదే విధంగా మనకు భూలోకంలో మన కన్న తల్లిదండ్రులు కూడా మనకి సంపాదించి మంచిగా ఆస్తులు ఇలాంటివి ఇచ్చి మీరు డెవలప్ అవ్వండి అని చెబుతున్నారు. అంతేగాని వాటిని పూజించమని మనకి ఇవ్వట్లేదు. అర్థమైంది దేవుని బిడ్డలారా? అక్కడ దేవుడు కూడా అన్ని సమకూర్చి మనకి ఇచ్చినప్పుడు దాన్ని పూజించకూడదు. చిన్న లాజిక్ అర్థమైందా? మనకి ఏ గ్రంథం గురించి తెలియకపోయినా ఈ చిన్న లాజిక్ ద్వారా విగ్రహం పుట్టింది, మనం భూలోకంలో సృష్టించుకున్నవి పూజించవచ్చా లేకపోతే వాడుకోవచ్చా మన అవసరాలకు అనుగుణంగా అనేది తెలిసింది. రెండోది ఏంటంటే మనం వాటిని పూజిస్తున్నాం. ఒకటి, మనం పూజించేటప్పుడు దేన్నైనా మనం పూజించేటప్పుడు దాన్ని ఎలా పూజిస్తాం? దైవంతో సమానంగా పూజిస్తాం, లేకపోతే దేవుడితో సమానంగా పూజిస్తాం. కొంతమంది అంటారు బైబిల్లో విగ్రహంలో ఏమి లేదని ఒక వాక్యంలో చెప్పారు. అదే వాక్యాన్ని పట్టుకుని విగ్రహంలో ఏది లేనప్పుడు విగ్రహం పుట్టిన ముందు పెట్టింది ఎందుకు తినకూడదు అని క్వశ్చన్ వేస్తూ ఉంటారు. నేను తింటాను, విగ్రహం లేనప్పుడు అందుట్లో కూడా ఏముండదు, నేను తింటానని పెద్ద పెద్ద వీడియోలు పెట్టి చేస్తూ ఉంటారు. నేను చెబుతున్నాను, మనం దేని ముందైనా సరే, అది విగ్రహం కావచ్చు, ఒక ఫ్యాన్ అవ్వచ్చు, ఒక టేబుల్ అవ్వచ్చు, ఒక కుర్చీ కావచ్చు, ఒక ఫోటో కావచ్చు, ఏదైనా సరే దాన్ని దేవుడిగా భావించి, ఒక దైవంగా భావించి దాని ముందు పెట్టింది ఏదైనా ప్రసాదం కిందే వచ్చిద్ది. అర్థమైంది దేని పెట్టారా? ప్రసాదం కింద వచ్చిద్ది. మనం అలా భావించి పెడితే ఏదైనా తినకూడదు. ఇప్పుడు ఉదాహరణకి నేను భోజనం చేస్తాను, అన్నం తింటా ఉన్నాను, పక్కన ఏదో బొమ్మ ఉంది, పక్కన వాళ్ళకి వాటర్ అయ్యి హెల్ప్ అడగటం కానీ, లేకపోతే నాకు వాటర్ అయ్యి వాటర్ తెచ్చుకుంటానికి వెళ్ళటం కానీ జరిగినప్పుడు అన్నం పక్కన పెట్టి వెళ్ళి తెచ్చుకుని వాటర్ తాగి మళ్ళీ అన్నం తిన్నాను. కానీ ఆ అన్నం దేవుని ముందు పెట్టాను, ఏ బొమ్మ ముందు పెట్టాను, ఏ కుర్చీ ముందు పెట్టాను, ఏ విగ్రహం ముందు పెట్టాను నేను గమనించలేదు. గౌకుని అక్కడ పెట్టేసి చేయి నొప్పుకుందాను ఏదో సంథింగ్ పక్కన వాళ్ళకి హెల్పింగ్ చేయడానికో వెళ్ళి అక్కడ పెట్టి వాటర్ తెచ్చుకుని తిన్నాను మళ్ళీ. అది పాపం అనబడదు, ఎందుకంటే అది క్యాజువల్గా జరిగింది. నేను దాన్ని విగ్రహాన్గా ఒక దేవుడిగా భావించి ఆ అన్నాన్ని అక్కడ పెట్టలేదు. సో దాంట్లో ఎటువంటి లోపం రాదు. మన కుర్చీ ఒక రూపానికి ఎదురుగా అది దేవుడిగా భావించి దైవంగా భావించి దాని ముందు సమర్పిస్తే అది ఏదైనా సరే ప్రసాదం అనబడుతుంది. ఏదైనా సరే దానిని మనం తినకూడదు. అర్థమైంది దేవుని బిడ్డలారా? మనకి దేవుడిచ్చింది మనం ఉపయోగించుకోవాలి కానీ, మనకు అవసరాలు గుణంగా ఉపయోగించుకోవాలి కానీ, వాళ్ళు వాళ్ళ వృత్తుల ద్వారా ఉపయోగించుకోవాలి కానీ దాన్ని పూజించకూడదు. ఉదాహరణకి ఇలాంటి చాలా ఎగ్జాంపుల్ చెప్పొచ్చు. ఒక ఆటో డ్రైవర్ ఉన్నాడు. ఆటో తను వృత్తిపరంగా తీసుకున్నాడు, కానీ దాన్ని పూజిస్తూ ఉన్నాడు అనుకో, ఏం జరుగుతుంది? దాన్ని ఆటోగా తయారు చేయడం వల్ల అది ఆటో రూపం దాల్చుకుంది. అదే ఒక బొమ్మ రూపంలో దాల్తే అది బొమ్మ అయ్యేది. ఆటో పూజిస్తే ఏమొచ్చింది? ఏం రాదు. దాన్ని ఉపయోగిస్తే అతను డెవలప్ అవుతాడు. అదేవిధంగా రాళ్ళకి చెట్లకి వీటికి పూజిస్తే ఏం రాదు. వాటి నుంచి వచ్చేవి మనం ఉపయోగించుకోవాలి, వాటి నుంచి వచ్చే ఫలాలను మనం ఉపయోగించుకోవాలి. అంతేకాని మనం వాటికి దండం పెట్టకూడదు, వాటిని పూజించకూడదు. బేసిక్ అర్థమైందా? ప్రతి ఒక్కరికి అర్థమయ్యేలా చెబుతున్నా. చాలామందికి ఎటువంటి గ్రంథాలు చదివి అంత తీరిక లేదు, ఉండదు. కొంతమంది తీరకుండా చదవరు, కొంతమంది ఎందుకులే మనకెందుకులే అని పక్కన పెట్టేసే వాళ్ళు ఉంటారు, మనకెందుకులే ఈ గొడవలన్నీ పక్క తప్పుకునే వాళ్ళు ఉంటారు. ఇలా అనేక రకాల మంది ఉంటారు. కాబట్టి ఏమి చదవకపోయినా, ఏమి వినకపోయినా, మనకు సమయం కుదరకపోయినా మినిమం మనకున్న జ్ఞానంతో మనం తెలుసుకోవాల్సిన విషయాలు, మనం ఆలోచించవలసిన విషయాలు ఇవన్నీ. అదేవిధంగా మనకి ఇదే కోవలో దేవుడు మనకి పుట్టినరోజును కూడా ఎందుకు తెలియపరచలేదంటే, ప్రభు అయిన యేసుక్రీస్తు మనం ఏమి లేకుండానే దేవుడు మనకి అరే బాబు ఇవి వాడుకోండి, వీటి ద్వారా మీరు డెవలప్ అవ్వండి అని మనకి ఇస్తేనే మనం వాటిని పూజిస్తున్నాము, ఏదేదో చేస్తున్నాం. అలాంటి దేవుడు పుట్టినరోజు మనకు తెలియజేస్తే దేవుడిని వదిలేసి దేవుని పుట్టినరోజు మనం ఒక ఆడంబరంగా ఒక రేంజ్లో దేవుడిగా కొలిచేస్తామనే ఉద్దేశంతో దేవుడు తన పుట్టినరోజుని మరుగుపరిచాడు. ఒక్కసారి ఆలోచించండి. బైబిల్ రాసిన వాళ్ళు చాలా ఉన్నారు. బైబిల్ రాశారు, అనేక గ్రంథాలు రాశారు, బైబిల్లో చాలా విషయాలు రాశారు, దేవుడు చెప్పిన మాటలు రాశారు, ఏ శిష్యుడు ఏంటి అని ప్రతి ఒక్కటికి రాసిన వాళ్ళకి క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అని ఒక ఉదాహరణ ద్వారా క్యాలెండర్ కూడా కనిపెట్టిన వారికి యేసుక్రీస్తు పుట్టినరోజు ఎందుకు గుర్తులేదు?
యేసుక్రీస్తు పుట్టినరోజు ఎందుకు కనిపెట్టలేదు? యేసుక్రీస్తు పుట్టినరోజు బైబిల్ ఎందుకు లెక్కించబడలేదు? అది యొక్క దేవుని యొక్క ఏమంటారు, మాయ అనొచ్చు, అనుగ్రహం అనొచ్చు. దేవుడు తన పుట్టినరోజు తెలిస్తే తనకంటే కూడా, తన వాక్యం కంటే కూడా ఈ పుట్టినరోజుని ఎక్కువ ఆరాధిస్తారని అనే ఒక ఉద్దేశంతో దేవుడు తన పుట్టినరోజు మరుగుపరిచాడు అని నేను అనుకుంటున్నాను. ఇందులో ఏమైనా తప్పుంటే మీరు క్షమించగలరు పెద్ద హృదయంతో. అర్థమైంది దేవుని బిడ్డలారా? మనకి దేవుడు వాడుకోండిరా బాబు, వీటి ద్వారా ఫలించండి, దీని ద్వారా అభివృద్ధి చెందండి అని మనకి అన్ని సమస్తము చేకూరిస్తే వాటినే పూజిస్తున్నామంటే దేవుడు పుట్టినరోజు తెలిస్తే మనం ఆగుతాం భూమి మీద? ఆ రోజుని, ఆ రోజు ఆ పుట్టినరోజుకి వచ్చినంత మహిమ దేవుడికి బైబిల్ అంటే వాక్యానికి కూడా రాదేమో బహుశా, అలా చేసేవారేమో. అందుకనే దేవుడు తన పుట్టినరోజుని మరుగుపరిచాడని నేను అనుకుంటున్నా. కేవలం తను పుట్టినప్పుడు నక్షత్రం వచ్చిద్ది అని ఇలాంటి గుర్తులన్నీ బైబిల్లో రాయబడినాయి కానీ ఒక్కసారి ఆలోచించండి, అన్నీ రాయబడినాయి కానీ తను పుట్టిన డేట్ కూడా రాయబడలేదు. అదే దేవుడి యొక్క అద్భుతం అంటే. అర్థమైందా? దీని ద్వారా అర్థమైందా? మనం విగ్రహాలనే కాదు, విగ్రహాలని, చెట్లని, ఏదైనా సరే, మా పుట్టల్ని ఏటిని మనం పూజించకూడదు. లోకంలో సృష్టించినవన్నీ మనకి అవసరానుగుణంగా దేవుడు మనకు సృష్టించాడు. దాని ద్వారా మనం అభివృద్ధి చెందాలి, దాని ద్వారా కొన్ని చాలా విషయాలు కొనుక్కోవాలి, చాలా డెవలప్ అవ్వాలి. కానీ వాటిని పూజిస్తూ మనం ఇంకా దిగజారకూడదు. మన యొక్క తెలివితేటలను ఇంకా కిందకి మనం వెళ్ళకూడదు అనమాట. ఈ వాక్యం ప్రతి ఒక్కరికి అర్థమైందని నేను నమ్ముతున్నాను. అర్థం అవ్వకపోతే కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నా యొక్క వాక్యంలో ఏమన్నా తప్పులు ఉన్నా మీరు కింద కామెంట్ బాక్స్లో తెలియజేయచ్చు. దేవుని బిడ్డలారా, మనం ఎక్కువగా ఇలా ఆలోచించడం ద్వారానే మన మైండ్కి, మన మనసుకి పదును పెట్టినప్పుడే దేవుని వాక్యం కూడా మనకు తెలియకపోయినా దేవునికి దగ్గరగా ఉంటాం మనం. ఎందువల్ల? మంచిగా ఆలోచిస్తున్నాం కాబట్టి. మనం ఏదైతే మంచిగా ఆలోచిస్తామో గ్రంథంలో కూడా అదే ఉంటుంది. అది బైబిల్ అవని, ఖురాన్ అవని, ఏదైనా అని మనం ఏదైతే మంచిగా ఆలోచిస్తామో అదే బైబిల్లో ఉంటుంది. ఏదైతే చెడుగా ఆలోచిస్తామో అది ఆ గ్రంథంలో ఉందంటే అది కరెక్ట్ గ్రంథం కాదని అర్థం. అర్థమైంది నేను పడ్డారా? నువ్వు 100కి 100% ఇది నిజం, ఇలా ఉంటేనే కరెక్ట్ అని నువ్వు భావించినట్లయితే ఆ మాట గ్రంథంలో ఏదో ఒక ఉదాహరణ రూపంలో నీకు కనిపించకపోతే అది కరెక్ట్ గ్రంథం కానే కాదు.
100కి 100% అది కరెక్ట్ అని నిరూపించగలిగితేనే అది కరెక్ట్. ఎందుకంటే అది నువ్వు ఏది ఆశించకుండా నిస్వార్థంగా అది నిజమని ధృవీకరించావు కాబట్టి. దేవుడు కూడా నిజానికి ప్రేమకే ఎక్కువ వాల్యూ ఇచ్చాడు. అది బైబిల్ చదివిన ప్రతి ఒక్కరికి, బైబిల్ తెలుసుకున్న ప్రతి ఒక్కరికి, చర్చికి వెళ్తున్న ప్రతి ఒక్కరికి తెలియజేస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డారా, అర్థమైంది కదా? విగ్రహాలకి, చెట్లకి, పుట్టలకి మనం ఎందుకు పూజించకూడదంటే, దేవుడు మన కోసం సృష్టించాడు, మనం వాడుకోవటం కోసం, మనం డెవలప్ అవ్వడం కోసం సృష్టించాడే కానీ పూజించటానికి కాదు. అందువల్ల మనం విగ్రహారాధన చేయకూడదు. Praise the lord. మీ అందరికీ మరి ఒక్కసారి ఈ దేవుని వాక్యం మీతో పంచుకున్నందుకు మీ అందరికీ, నాకు కూడా, నా ద్వారా కూడా దేవునికి ప్రత్యేక కృతజ్ఞతలు, దేవునికి వందనాలు.